ఈరోజు మన వీడియోలో వాక్కాయ పచ్చడి ఎలా చేయాలో చూపించబోతున్నాను ఫ్రెండ్స్. వీటిని కొన్ని ఏరియాలో కలేకాయలు అని కూడా అంటారు. వీటిలో విటమిన్ సి అనేది పుష్కలంగా ఉంటుందండి. ఇవి మనకు అన్ని సీజన్లో కూడా దొరకవండి. ఇవి రైనీ సీజన్లో ఎక్కువ దొరుకుతాయి. ఇవి కనుక మీకు దొరికితే ఈ చట్నీ ట్రై చేయండి, చాలా బాగుందండి. ఇవి నేను ముందుగా కడిగి ఆరపెట్టుకొని తర్వాత ఇలా 2 పీసెస్గా కట్ చేసుకున్నానండి. ఇలా కట్ చేసుకున్నప్పుడు మధ్యలో సీడ్ ఉంటుంది, ఆ సీడ్ని కూడా తీసేసుకోవాలండి. ఆ కాయ మధ్యలో నుంచి సీడ్ని తీసేసుకోవాలి ఇలా కట్ చేసుకొని. ఇలా తీసుకునేటప్పుడు మనకి ఏమన్నా పండిన కాయలు కనుక ఏమన్నా వచ్చినాయి అంటే కనుక ఆ కాయల్ని పక్కన పెట్టుకోండి, ఎందుకంటే పండిన కాయలు చట్నీకి బాగోవు అన్నమాట. తర్వాత వచ్చేసి ఈ ముక్కల్ని నేను ఒక ప్లేట్లో తీసుకున్నాను. దీనికి ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా నేను ఇలా ప్లేట్లో పెట్టుకున్నాను. ఉప్పు, కారం, వెల్లుల్లిపాయలు, మెంతులు, నూనె ఇవన్నీ కూడా పెట్టుకున్నాక మెంతుల్ని నేను ఇట్లా రోట్లో వేసుకొని దంచుకున్నానండి. ఇట్లా దంచుకొని కొంచెం కచ్చపచ్చాగా మెదిగిన తర్వాత ఒక వెల్లుల్లిపాయ అందులో వేసుకొని దంచుకోవాలండి. ఈ వెల్లుల్లిపాయ మెంతుల మిశ్రమాన్ని ఈ వాక్కాయ ముక్కల్లో వేసుకోవాలండి. ఈ వాక్కాయ ముక్కల్లో ఇవి వేసుకున్న తర్వాత దీనిలో నేను మొదటగా కారం వేసుకున్నాను. ఇట్లా కారం వచ్చేసి ఒక 2 టేబుల్ స్పూన్ వరకు తీసుకున్నానండి. ఈ కారాన్ని ఇందులో వేసుకోవాలండి. ఈ కారం వేసుకున్న తర్వాత నేను సాల్ట్ వేసుకున్నాను. ఇట్లా ఇదిగోండి ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ తీసుకున్నాను. ఇట్లా ఈ సాల్ట్ వేసుకున్న తర్వాత ఇందులో నూనె వేసుకోవాలండి. ఈ నూనె మీరు పల్లి నూనె కానీ నువ్వుల నూనె కానీ ఏదైనా వాడుకోవచ్చండి. ఇట్లా నూనె వేసుకొని కలుపుకోవాలన్నమాట. దీనిలో నూనె అనేది ఎంత పట్టిద్ది అనేది మనం కలుపుకుంటూ చూసుకుంటూ వేసుకోవాలండి. కొంచెం నూనె వేసుకుంటేనే ఎక్కువ బాగుంటుంది. నాకు ఏంటో కారం సరిపోలేదనిపించి మళ్ళీ కారం కూడా కొంచెం వేసుకున్నాను, అంటే ఒక టీ స్పూన్ వరకు కారం వేసుకున్నానండి. ఇట్లా ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఈ ముక్కలకు పట్టేటట్లు ఇట్లా చక్కగా కలుపుకోవాలన్నమాట. ఇవన్నీ కలిసిన తర్వాత ఇప్పుడు నేను పోపు పెట్టుకుంటాను అనమాట. పోపు పెట్టుకొని ఆ పోపుని ఇందులో కలుపుకోవాలండి. ఆ పోపు ఈ మిశ్రమం అంతా కూడా కలిసేటట్లుగా వేసుకొని కలుపుకోవాలన్నమాట. ఇట్లా వేసుకున్న తర్వాత ఇది ఒక స్పూన్ తోటి ఇవంతా కూడా బాగా మిక్స్ అయ్యేటట్లుగా కలుపుకున్నాను. ఇట్లా కలుపుకున్న తర్వాత ఇదిగోండి చూడండి, ఈ చట్నీ చూడండి ఎంత బాగుందో, చూస్తుంటే తినాలనిపిస్తుంది కదా. నేనైతే ఈ చట్నీని రైస్లో కలుపుకొని మా ఫ్రెండ్స్తో కలిసి తిన్నానండి. వాళ్ళకైతే ఈ చట్నీ చాలా బాగుందన్నారు. ఫ్రెండ్స్, మీకు నచ్చితే మీరు ఒకసారి ట్రై చేయండి.